దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము పదహారు వచనము. ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోట నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెడలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. ప్రేమ కలిగిన తండ్రి పరిశుద్ధుడా, చదవబడినటువంటి వాక్య భాగము నుండి అయ్యా మీరు కొన్ని విషయాలు మీరు నాతో మాతో మాట్లాడుతున్న ఆశతో నాయన ప్రార్థిస్తున్నాను. కనుక నాయన నీ దాసుని ప్రభ సిలువ చాటును మరుగు చేసి మాకు కావలసిన ఆత్మీయ జీవాహారం ఇచ్చి ప్రభా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని బిడలందరూ కూడా తండ్రి ఇదిగో దైవ పరిచర్య కొరకు ఇచ్చిన ప్రతి కానుకను, దశమభాగమును, ప్రథమ ఫలమును, స్వేచ్ఛార్పణను, మొక్కుబడును, రైసును ప్రభ ఫలములను ప్రభ మీటింగ్ కొరకు ఇచ్చిన కానుకలను, అలాగని ప్రభ రక్తమాంసాల కొరకు ఇచ్చిన కానుకలను మీరు దీవించు, ఆశీర్వదించు. దేవా మరి కొంతమంది బిడ్డలు అనారోగ్యముగా ఉన్నారు, వారిని కూడా మీరు ముట్టు నాయన. అయా దీన కుమారుడు తండ్రి, మరి ఇదిగో తిమోతి పాపను మీరు జ్ఞాపకం చేసుకోండి. బలహీనంగా అనారోగ్యంగా ఉన్నట్టు చెబుతున్నారు. ఆ బలహీనతను నజరేయుడైన యేసు నామములో పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. సంపూర్ణమైన స్వస్థత కుమార్తెకి ఇవ్వండి. అలాగే దివ్యాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డ యొక్క బలహీనత నుంచి కూడా యేసు నామములో విడిపించు నాయన. రామ్యమ్మ గారిని కూడా మీరు ముట్టి స్వస్థపరిచి ఆరోగ్యమును దయచేయండి ప్రభువా. అలాగనే తండ్రి నాయన ఇదిగో నాయన వినుగ్రేసి బాబు ఆరోహణ మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా తన బలహీనతను తన అనారోగ్యాన్ని యేసు నామములో పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ఆ ప్రార్థన ఆలకించి మీరు ముట్టి స్వస్థపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇది ఇదివరకే చెప్పిన వాక్యమే కానీ రికార్డింగ్ అయితే నేను చేయలేదు అనుకొని అనుకుంటున్నాను, చేయలేదు. అయితే ప్రియులారా, ఈ యొక్క ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదహారు వచనములో మనం ప్రతి వచనాన్ని ధ్యానిస్తూ వచ్చాం. ఆ క్రమంలో పదహారు వచనం కూడా మనం ధ్యానిస్తున్నాం. ఏంటంటే ఆయన చేతిలో, ఆయన కుడి చేతిలో ఏముందట? ఏడు నక్షత్రములు ఉన్నాయట. సరే, ఈ ఏడు నక్షత్రాలు మనం ఇదివరకు చెప్పుకున్నాం. ఏంటి అని అంటే ఏడు నక్షత్రాలు సంఘాలకు ఏడుగురు దూతలట. అవునా? అక్కడ సువర్ణ దీపస్తంభాలు ఉన్నాయి కదా, అవి ఏడు ఉన్నాయి. ఆ ఏడు సంఘాలట. ఈ నక్షత్రాలేమో ఏడుగురు ఆ సంఘాలకి దూత. అంటే ఇంటికో దూత అనే లెక్క అనుకోండి. ఒక్కో సంఘానికి ఒక్క దూత. దూత ప్రియులారా వినండి, ఈ ఏడుగురు దూతలు ఉన్నారు కదా, ఈ ఏడుగురు దూతలు సంఘాలకే. సంఘం ఎక్కడ ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి? భూమి మీద. మరి భూమి మీద ఉన్నటువంటి సంఘము మనుషులా తేజోవాసులైన దేవదూతలా? చెప్పండి, మనుషులమే కదా. కాబట్టి మనుషుల మధ్య మానవ మాతృలైనటువంటి ప్రవక్తలను అపోస్తులను దేవుడు పంపుతాడు, అవునా కదా? ఎందుకంటే ప్రస్తుత కాలానికి దేవుడు నియమించాడు సంఘము కొరకు కాబట్టి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సంఘముల కొరకు నియమించినటువంటి దూతలు తేజోవాసులైన దేవదూతల, నరమాత్రులైన ప్రవక్తల అనే ఒకవేళ డౌట్ వస్తే వీళ్ళిద్దరూ అనేదే దేవుడు మనకు చూపిస్తున్న సత్యము. ఎలా అని అనుకుంటే అక్కడ మనం చదివినప్పుడు ప్రియులారా ఇరవైవ వచనాన్ని బహుశా ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఇరవైలో కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, నీ వెంట కలుగుబో వాటిని అనగా నా కుడి చేతిలో నువ్వు చూచిన ఏడు నక్షత్రములు గూర్చిన మర్మము అది, ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతి అదండి. వినండి, నక్షత్రాల మర్మము అన్నాడు, సువర్ణ దీపస్తంభముల సంగతి అన్నాడు. నక్షత్రాల విషయంలో అయితే మర్మము అన్నాడు, సువర్ణ దీపాల సంగతి అయితే సంగతి అన్నాడు. అంటే నక్షత్రాలలో దానికోసం వివరించేటప్పుడు దేవుడు ఏదో ఒక మర్మమును మనకు తెలియజేయాలని ఆశపడుతున్నాడు. ఏంట మర్మం అంటే, ఈ భూమి మీద ఏడు సంఘాలకు నరమాత్రులైనటువంటి ఏడుగురు ప్రవక్తలు మాత్రమే కాదు కానీ ఏడుగురు తేజోవాసులైన దేవదూతలను కూడా నియమించాడు అనేది తెలియజేస్తున్నాడు. ఆ సంగతి మనం చూడాలి. అంటే ఈ భూమి మీద ఉన్న సార్వత్రిక సంఘానికి ఈ ఏడు సంఘాలను దేవుడు ఆత్మీయ జీవితంలో సంపూర్ణ సిద్ధిలో నడిపించడానికి ఈ దూతలు సేవ చేస్తారు, పరిచర్య చేస్తారు. ఈ పరిచర్య ఎలాంటిది అంటే, పరలోకములో దేవుని ఎదుట తేజోవాసులైన దేవదూత ఒకరు భూమి మీద ఆయా సంఘకాలాలలో ఉన్నటువంటి నరమాత్రుడైన ఓ ప్రవక్త లేదో ఒక అపోస్తుల్ని అపోస్తుల్ని నియమించి పరలోకములో ఉన్న దేవదూత, భూమి మీద ఉన్నటువంటి ప్రవక్త ఇద్దరూ కలిపి చేసిన సంయుక్త సేవ ఒక మహానక్షత్రములా వెలి వెలిగి ఈ భూమి మీద ఉన్న సంఘాన్ని కూడా వెలిగించి బలపరుస్తుంది అన్నమాట. హల్లెలూయా. అది దేవుని ప్లాన్.
ఆ విషయాన్ని మనము ఇదే ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయములో చూసినట్లయితే దేవుని ఎదుట ఎవరెవరు ఎంతమంది దూతలు నిల్చున్నారో మొదటి వచనంలో రాయబడి ఉంది. ఆయన ఏడవ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను. అంతటా నేను దేవుని ఎదుట నిలుచు ఏడుగురు దూతలను చూచి తిని, వారికి ఏడు బూరలియ్యబడెను. చాలండి, అర్థమైందండి? ఈ ఏడుగురు దూతలు పరలోకములో ఉన్నారు. నరమాత్రులమైన నరమాత్రులైన ఏడుగురు దూతలు భూమి మీదనే పరిచర్య చేసి వారు చనిపోయి పరదేశికి వెళ్ళిపోయారు. కానీ లాస్ట్ ఏడవ దూత మాత్రం ప్రస్తుతానికి బ్రతికే ఉండాలి, బ్రతికే ఉన్నారు. దేవుని స్తోత్రం. అర్థమవుతుందండి? కనుక వినండి, దేవుడు తన సంఘాన్ని అపోస్తుల కాలంలో, అమ్మ వినండి, అపోస్తుల కాలములో అంటే యేసయ్య చనిపోయి ఆరోహణమైపోయినటువంటి కాలము మొదలు ఈరోజు వరకు మనము సుమారుగా రెండు వేలు సంవత్సరాలు సంఘ కాలమని చెప్పుకోవచ్చు. యేసయ్య ముప్పై ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి చనిపోయాడు. అవునా? చనిపోయిన తర్వాత ఓ నలభై రోజుల వరకు కనిపెట్టారు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పెంతెకోస్తు దినాన వచ్చి సంఘాన్ని అభిషేకించాడు. అది మొదలుకొని మన వరకు రెండు వేల సంవత్సరాలు అనుకోండి. ఈ రెండు వేల సంవత్సరాలలో ఏడు భాగాలుగా ఆ కాలాన్ని విడదీస్తే ఆ ఏడు భాగాలలో మొదటి భాగము ఒక సంఘ యుగము, ఒక సంఘ కాలము, ఆ పీరియడ్ని. ఆ మొదటి సంఘ కాలానికి పేరు ఎఫెసీ సంఘ యుగము. రెండు రెండు రెండో సంఘ కాలానికి పేరు మరలా ఏం పెట్టిందంటే లేఖనము స్ముర్న సంఘయుగము. అలా తుయతైర, లవొదికయ, అలా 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 ఏడు సంఘ యుగాలకు ఆ పేర్లు పెట్టడము జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రియులారా, ఈ ఏడు కాలాలలో, ఈ ఏడు సంఘ యుగాలలో ఈ ఏడు సంఘాలకి పేర్లు కూడా పెట్టాడు. ఆ ఏడు సంఘాలన్నీ కూడా అపోస్తుల కార్యం మొదలుకొని మన వరకు కూడా అది కొనసాగుతూ వచ్చింది. అయితే మొదటి సంఘకాలము ఎఫెసీ సంఘకాలము. ఆ సంఘానికి దూత ఉండాలి కదా, దూత ఉన్నారు. ఆ సంఘకాలానికి ఆ కాలపు యుగములో ఉన్నటువంటి నరమాత్రుడైనటువంటి ప్రవక్త ఎవరు అనంటే నిస్సందేహంగా చెప్పవచ్చు అపోస్తులుడైనటువంటి పౌలు. ఆ అపోస్తులుడైన పౌలు గారికి ఆనాటి సంఘాన్ని బలపరచడానికి, పరిచర్య చేయడానికి, క్రీస్తు కొరకు సిద్ధపరచడానికి కొంత సందేశం, కొంత మ్యాటర్, కొంత మెసేజ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే పరలోకము నుండి. పరలోకము నుండి ఎవరు పంపించారు అని అంటే దేవదూత. దేవదూతలు ఎక్కడున్నారు అని అంటే దేవుని ఎదుట. మనం ఎక్కడ చూసాం అది? ప్రకటన ఎనిమిది ఒకటిలో. కాబట్టి ఆ దేవదూతలు ఏం చేస్తున్నారు? దేవుని దగ్గర ఆ వార్తను తీసుకుంటున్నారు. ఆ వార్త తీసుకొచ్చి ఆ కాలంలో జీవించిన పౌలుకి ఇచ్చారన్నమాట. పౌలు ఏం చేశారు? ఆ సందేశాన్ని తీసుకొని, ఇదిగో సంఘం అంటే ఇలా ఉండాలి, ఇలా పునాదులు వేశాను, దాని మీద మీరు కట్టుబడాలి, ఈ విధంగా జీవించాలి, ఇలా పోరాడాలి అనుకొని తన కాలములో తనకిచ్చిన డ్యూటీ అపోస్తులుడైన పౌలు చేసి మంచి పోరాటం పోరాడి తిని నా పని నా పరుగు కడముట్టించిదినని విశ్వాస వీరుడై ఆయన యాత్ర చాలించి దేవుని దగ్గర పరదేశికి వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి రెండో సంఘ యుగం స్టార్ట్ అయింది. ఇదేంటది? స్ముర్న సంఘకాలం. అప్పుడు భక్తులు ఏ ఆత్మీయ స్థితిలో ఉన్నారు, ఏ తప్పుల్లో ఉన్నారు, దాన్ని ఎలా సరిచేయాలి, దాన్ని క్రీస్తు సంఘముగా ఎలా పవిత్రీకరించాలి, యేసు వచ్చేసరికి ఈ ఆ అంగాల్లో ఏ విధమైనటువంటి కల్మషం మురికి కడగాలి అనే సంగతిని పౌలు గారి తర్వాత మరో ప్రవక్తను దేవుడు లేపాడు. మరి ఆ ప్రవక్తకు కావలసినటువంటి సందేశాన్ని దేవుని ఎదుట పరలోకములో ఏడుగురు దూతలు ఉన్నారు చూసారా? అందులో రెండో దూత దేవుని దగ్గర సందేశాన్ని తీసుకొని భూమి మీద సంఘకాలము అంటే ఏడు సంఘ యుగాల్లో రెండో సంఘ యుగానికి అప్పటి కాలంలో ఏ ప్రవక్త అయితే పనిచేస్తున్నాడో ఆ ప్రవక్తకి ఆ సందేశం ఆ దేవదూత వచ్చేసరికి అప్పుడు ఏది అవసరమో ఆ సందేశంతో నింపాడు. ఇలాగా ఒకటి నుంచి ఆరు అయిపోయాయి. లాస్ట్ ఏడో సంఘ కాలంలో మనము ఉన్నాము, ఏడో సంఘ యుగంలో ఉన్నాము. ఇప్పటికి రెండు వేల సంవత్సరాలు అయిపోయింది. ఆ దూత ఆల్రెడీ వచ్చేసినట్టుగా నేను లేఖనాల ద్వారా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ దూతకు సందేశం ఎక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు? దేవుని యొద్ద నుండి. అంటే దేవదూత ఇస్తాడు. దేవుని ఎదుట ఏడుగురు దూతలు ఉన్నారు కదా, ఆ దూత ఏడో దూత ఇప్పుడు ఈ భూమి మీద ఉన్న ఆఖరి ఏడవ దూత కూడా ఆ సందేశాన్ని ఇస్తుంటే ఈ సందేశము ఇప్పుడు మనందరికి కూడా వచ్చి మనము కూడా క్రీస్తు కొరకు సిద్ధపడుతున్నాం. మురికుంటే కడుక్కుంటున్నాం, సరి చేయబడుతున్నాం. అవునా?
ఈ దూతలాగానే మిగతా ఆరుగురు కూడా చేసి తమ కాలాన్ని వారు ముగించుకున్నారు. వీళ్ళకి చావు ఉంది, కానీ పరలోకములో ఉన్న ఏడుగురు దూతలకైతే చావు లేదు, వాళ్ళు ఎప్పుడు ఉన్నారు. కానీ ఎవరి కాలానికి వారు పని చేస్తూ సందేశాలను భూమి మీద ఉన్న భక్తులకు, ఆయా కాలంలో జీవించే సంఘ కాలాల్లో జీవించే ప్రవక్తలకు, అపోస్తులకు సందేశం ఇస్తున్నాం. ఆ సందేశాన్ని ఈరోజు మనం తీసుకుంటున్నాం, మనం ఎదుగుతున్నాం. ఎదిగి ఆఖరికి ఆఖరి దూత కదా, ఈ ఆఖరి దూత సందేశం అంతా ప్రపంచానికి చెప్పిన తరువాత ఏమవుద్ది అనుకుంటే, క్రీస్తు సంఘము అంటే వధువు, అంటే యేసయ్యకు కావాల్సిన పెండ్లి కుమార్తె ఎక్కడి నుంచి ఎప్పటి నుంచి తయారవుతుంది? గత రెండు వేల సంవత్సరాల నుంచి ఎదుగుతూ ఉంది. ఇంకా అలా ఎదుగుతూ ఎదుగుతూ పౌలు కాలంలో ఇంక చిన్నదాయి ఎవరు? సంఘము. అర్థమవుతుందా? ఇంకా వయసు రాలేదు. అర్థమవుతుందా లేదా? వయసు రాలేదు. ఎవరికి తయారు చేయాలి పౌలు? ఎవరు తయారు చేయాలి? యేసయ్యకు కాబోయే పెండ్లి వధువుని తయారు చేయాలి. అప్పుడు స్టార్ట్ చేసి చిన్నపిల్ల ఇంకా తయారు చేస్తుంది, ఇలా చదవాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని. మన కాలం వచ్చేసరికి ఏమయ్యాం ఇప్పుడు? పెళ్ళీడు ఇప్పుడు పెళ్ళీడు వచ్చేస్తుంది కాబట్టి చిన్నపిల్లల్లా ప్రవర్తించలే ప్రవర్తించకూడదు. కావలసిన సకల మర్మాలు ఏడవ దూత ద్వారా దేవుడు ఇప్పటి కాలపు భూమి మీద సంఘానికి ఇచ్చేస్తున్నాడు. కాబట్టి మనమందరం ఎలా తయారవ్వాలమ్మా రత్నం గారు? యేసయ్యకు సరిజోడైన అమ్మాయిలా తయారైతేనే ఆయన మనల్ని ఇష్టపడి పెళ్లి చేసుకొని పరలోకం తీసుకెళ్ళి విశ్వాన్ని ఏలే భాగ్యము మనకి ఇస్తాడనేది వాక్య సారాంశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఆ విధంగా దేవుని చేత అంటే యేసయ్య చేతిలో ఉన్న ఏడు నక్షత్రాలంటే ఏడుగురు దూతలు. ఆ దూతలంటే ఒకటేమో భూమి మీద మానవ మాతృలైన ప్రవక్తలు ఏడుగురు, పరలోకంలో దేవుని ఎదుట ఉన్నటువంటి తేజోవాసులైన దేవదూతలు. వాళ్ళు వీళ్ళు కలిపి చేస్తున్న సంయుక్త సేవ నక్షత్రములా మెరిసి భూమి మీద ఉన్న సంఘ కన్యకను వధువు సంఘముగా తీర్చిదిద్దడమే దేవుని ప్లాన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందండి? కాబట్టి మన మధ్యకు దేవుడు ఆ ఏడవ దూతను పంపించారు. ఆయన ఎవరు అనేది ఆల్రెడీ చెప్పడం జరిగింది. నేను పరిశోధన చేసి లేఖనాలన్నీ చదివి లేఖనానుసారమైనటువంటి పరిచర్య చేస్తున్న ఆ ఏడవ దూత ఇతనేనా అని పరిశీలన చేసినప్పుడు దేవుడు బైబిల్ నాకు తెలియజేస్తున్న సత్యం ఏంటంటే, ప్రస్తుత కాలములో అపోస్తులుడు అద్దంకి రంజిత్ ఓఫీరయ్య గారు ఏడవ దూత అనడానికి నేను ఏమాత్రం సందేహ పడను.
ఎందుకు అతనే అని చెప్పినప్పుడు దానికి కారణాలన్నీ ఎత్తి చూపించాను, కానీ రికార్డ్ చేయలే. ఈసారి తప్పకుండా దాన్ని రికార్డ్ చేస్తాను, మీరు నమ్మండి. ప్రవక్త నోరు ఎప్పుడైతే పలకడం మానేస్తారో, అందుకే ఆ ప్రవక్త చెప్పారు, మరొక పదిహేను సంవత్సరాలే మనం ఎంత సేవ చేసినా తర్వాత అందరూ చేతులు కట్టుకుని ఉండడమే. అబద్ధ క్రీస్తు పరిపాలనలో మనము ప్రవేశిస్తాం, యేసయ్య వస్తాడు, మనం ఎత్తబడతాం. మరొక్క పదిహేను సంవత్సరాలు అన్నాడు. అలా చెప్పినటువంటి ఏకైక వ్యక్తి ప్రస్తుత కాలంలో ఆయన ఒక్కరే. అర్థమవుతుందండి? కనుక మనం ఏడవ దూత సందేశాన్ని ఆయన తీసుకుంటే అతని ద్వారా ప్రపంచమంతా తీసుకుంటుంది. ఆ క్రమంలో దేవుడు మనకు కూడా ఆ భాగ్యము ఇచ్చాడు. మనకు ఒక విశ్వాసము, నమ్మకము ఉండాలి. బాగా వినండి, దీని మీదనే నమ్మండి, ఈ బోధ మీదనే నమ్మండి. ఒకవేళ గమనించండి, నేను చనిపోయినా సరే దీన్ని నమ్మండి. అర్థమవుతుందండి? మీకు మాట చెప్తున్నాను, యేసయ్య వచ్చిన తర్వాత మనమందరం బ్రతుకుంటే మార్పు చెంది ఎత్తబడతాం. నిజమేనా? నమ్ముతున్నారా? చెప్పండి. యేసయ్య మనం ఇంకా బ్రతుకుంటే, యేసయ్య వచ్చే టైంలో మనం కూడా బ్రతుకుంటే మార్పు చెంది ఎత్తబడతాం. ఒకవేళ ఇంకా యేసయ్య రాకముందే మనము కాలం చెల్లిపోయి చనిపోయామనుకో, యేసయ్య వచ్చినప్పుడు చనిపోయిన నన్ను కూడా లేపుతాడు. నమ్ముతున్నారా? మీకు కూడా అలా జరుగుద్దా? వినండి, జరుగుద్ది అలాగా? నిజమేనా? నిజమేనా? గట్టిగా స్తోత్రం చెల్లించండి. ఇదే విశ్వాసం నీ తుది శ్వాస వరకు, యేసు రాకడ వరకు ఉండాలి. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తల వంచండి. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించేదా. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్నే ప్రకటించేదా. ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం, ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం, యేసు మేఘాలపై త్వరగా రానుండగా నిరీక్షణ కోల్పోకే నా ప్రాణమా. యేసు మేఘాలపై త్వరగా రానుండగా నిరీక్షణ కోల్పోకే నా ప్రాణమా. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెద నీలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడనాయేసయ్యా, పునరుత్థానుడనాయేసయ్యా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెద నీలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెద నీలో జీవించుచు. జీవము గల దేవా, మాకిచ్చిన గొప్ప నిరీక్షణ నీ దయబట్టే కలిగింది. ఈరోజు విన్న ప్రతి వాక్యం హృదయాలలో మీరే నీ రెండవ రాకడ వరకు, మా పోకడ వరకు చెక్కు చెదరని విశ్వాసముతో స్థిరముగా మీరు మాకిచ్చిన రక్షణ బహుమానం అన్ని గట్టిగా చేపట్టి మంచి పోరాటము పోరాడి నా పరుగు కడముట్టించి తినని నీలో చనిపోవడానికి, నీలో నీ దగ్గర ప్రాణం విడవడానికి మమ్మల్ని బలపరచు స్వామి. మా బిడ్డలందరినీ దీవించు. అట్టి రోసము కలిగిన విశ్వాసం మా అందరికీ దయచు. అందరినీ దీవించి మహిమ పొందు. చిన్న ప్రార్థన యేసు నామం బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు.